భ్యో నమః. హరి ఓం. ఆపద శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశమనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదా లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. సంగారెడ్డి వాస్తవ్యులకు ప్రజలందరికీ ప్రథమము ఈ సంజీవని పర్వత వీరాంజనేయ హనుమాన్ దేవాలయం మరియు జ్ఞాన సరస్వతి దేవాలయం ఎందున ప్రజలందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ క్రోధినామ సంవత్సరము మనమందరము కూడా సుఖ సంతోషాలుగా గడుపుకోవాలని ఆ ఆంజనేయ స్వామిని ప్రార్థిస్తూ, ఈ సంవత్సరము కాస్త ఉగాది యొక్క ఈ క్రోధినామ సంవత్సరం లోపల ఈ సంవత్సరము కొద్దిగా వర్షాలు అల్పంగా ఉంటాయి. కొద్దిగా ప్రజల మధ్యలో, పరిపాలించే వారి మధ్యలో కూడా కొద్దిగా పరస్పర ఇబ్బందులు జరుగుతూ ఉంటాయి. కాబట్టి అందరి కూడా సమైక్యత ఉండి ఆ మన యొక్క ఈ భారతదేశంలో ఉంటున్న మనము మన సనాతన ధర్మాన్ని కాపాడుకుంటూ ప్రతి పండుగలు కూడా నిర్విఘ్నంగా జరుపుకుంటూ, ఇప్పుడు వచ్చేది రామనవమి కూడా ఉంది, ఆ తర్వాత హనుమాన్ జయంతి ఉంది. అందరి కూడా మన సనాతన ధర్మాన్ని కాపాడుతూ ఈ యొక్క దేవాలయానికి వెళ్ళి స్వామివారిని నమస్కారం చేస్తూ ఈ క్రోధినామ సంవత్సరం గురించి మీకు కాస్త చెప్తాను, అందరి కూడా ఆలకించండి అని ప్రార్థన. ఈ సంవత్సరము క్రోధినామ సంవత్సరం రాశుల వారీగా ఆదాయం, రాజపూజ్యం, అవమానాలు. మేషరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 8, ఖర్చు 14 ఉంది. రాజపూజ్యం 4, అవమానం 3 ఉన్నాయి. వృషభ రాశి వారికి ఆదాయం 2, వ్యయము 8, మరి రాజపూజ్యం 7, అవమానం 3. మిథున రాశి వారికి ఆదాయం 5 ఉంది, వ్యయం కూడా 2 ఉన్నాయి. మరి రాజపూజ్యం 3, అవమానం 6 ఉన్నాయి. కర్కట రాశి వారికి 14 ఆదాయం, 2 ఖర్చు ఉన్నాయి, 6 రాజపూజ్యం, 6 అవమానం ఉన్నాయి. సింహరాశి వారికి 2 ఆదాయం, 14 ఖర్చు, రాజపూజ్యము 2 మరియు అవమానం గిడ 2 ఉన్నాయి. కన్యా రాశి వారికి ఆదాయము మరియు వ్యయం గిడ సరిసమానంగా 5 5 ఉన్నాయి. రాజపూజ్యము 5 మరియు ఈ యొక్క అవమానము 2 ఉన్నాయి. తులరాశి వారికి ఖర్చు చాలా, ఆదాయం చాలా తక్కువ ఉంది, 2, ఖర్చు గిడ 8 ఉన్నది, 1 రాజపూజ్యము, 5 అవమానం ఉన్నాయి. వృశ్చిక రాశి వారికి 8 ఆదాయము, 14 ఖర్చు ఉన్నది, మరి రాజపూజ్యము 7, మరి అవమానము 5 ఉన్నాయి. ధనుసు రాశి వారికి ఈ సంవత్సరము ఆదాయం చాలా ఎక్కువ ఉంది, 11 ఆదాయం ఉంది, ఖర్చు వచ్చేసి 5 ఉన్నాయి. రాజపూజ్యం 7, అవమానం 5. మకర రాశి వారికి ఈ సంవత్సరము సమానంగా అంటే 14 ఆదాయం, 14 ఖర్చు ఉన్నాయి. మరి రాజపూజ్యం 3, మరి అవమానం ఒకటే ఉంది. కుంభరాశి వారికి ఈ సంవత్సరము 14 ఆదాయం, 14 ఖర్చు మరియు 6 రాజపూజ్యము, 1 అవమానం ఉంది. మీనరాశి వారికి ఈ సంవత్సరము 11 ఆదాయం, ఖర్చు 5 మరియు రాజపూజ్యము 2, అవమానము 4 ఉన్నాయి. ఈ విధంగా రాశుల వారీగా వారి యొక్క కర్మఫలాల వారీగా వారికి ఆ భగవంతుడి యొక్క ఎవరికైతే ఆదాయం తక్కువ ఉన్నదో, ఎవరికైతే వ్యాయం రాజపూజ్యం కూడా ఎక్కువ తక్కువ ఉన్నాయో వారందరూ కూడా సమతూలంగా ఉండి ఆ ఆంజనేయ స్వామి ఆశీస్సు వల్ల ఈ సంవత్సరం అంతా మనం సుఖశాంతిలో ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. క్రోధినామ సంవత్సర లోపల మనకు ఈసారి నవనాయకుల లోపల రాజు వచ్చేసి కుజుడున్నాడు. రాజు వచ్చేసి కుజుడున్నాడు, మంత్రి వచ్చేసి శని, సేనాధిపతి వచ్చేసి శని, అర్ఘ్యాధిపతి వచ్చేసి శని ఉన్నాడు, మేఘాధిపతి వచ్చేసి శని ఉన్నాడు, రసాధిపతి గురు, నిరసాధిపతి కుజుడు. ఈ విధంగా నవనాయకుల లోపల ఇద్దరే మనకు శుభగ్రహాలు ఉన్నాయి కాబట్టి ఈ సంవత్సరం వర్షపాతం కూడా మనకు కాస్త అల్పంగానే ఉంటాయి. ఎర్రని పంటలు బాగా పండును. ఎర్రని పంటలు శనగలు, మిరపకాయ ఇవన్నీ కూడా మంచిగా పండును. ప్రతి ఒక్క విత్తనాలు, ఒక పంటల ధరలు చాలా పెరుగును. ఈసారి ధరల రేటు కూడా చాలా పెరుగుతున్నాయి. కొన్ని జాగాల అతివృష్టి, కొన్ని జాగాల అల్పవృష్టి వల్ల ప్రజల మధ్యలో భయాందోళనలు ఎక్కువ పెరుగుతాయి. అగ్ని బాధలు కూడా ఈ సంవత్సరాలు ఉన్నాయి, రోగ బాధలు కూడా కొద్దిగా ఉన్నాయి. ఇవన్నిటి గురించి కూడా మనం నిత్యం దైవనామస్మరణం చేయటం వల్ల మనకు వచ్చే ఏవైతే నష్టాలు ఉన్నాయో అవన్నీ తొలగిపోయి ఆ భగవంతుని యొక్క అనుగ్రహం వల్ల మనకు ఆయురారోగ్యాలు కలుగుతాయని చెప్పేసి నేను అందరికీ మీకు మనవి చేస్తున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.